Welcome to Friendly Education. ఈ వీడియోలోని తెలుగుకు సంబంధించి బిట్స్ని చూసే ముందు మీలో ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ కనుక చూడకపోతే ప్లేలిస్ట్ లింక్ అనేది ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఇచ్చాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఫస్ట్ బిట్ చూద్దాం. విద్యాలయం అనే పదం ఏ సంధికి చెందుతుంది? ఆన్సర్స్ని ముందుగా గెస్ చేసి మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సవర్ణ దీర్ఘ సంధి. విద్యా ప్లస్ ఆలయం విద్యాలయం. అకారానికి ఆకారం పరమై దీర్ఘం ఏకాదేశంగా వచ్చింది, కావున ఇది సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ క్వశ్చన్, చెట్టు చేమలు ఇది ఏ సమాసం? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ద్వంద్వ సమాసం. చెట్టును చేమయును రెండు నామవాచకాలు కలిసి ఉన్నాయి, ఉభయ పదార్థ ప్రాధాన్యం కలది కాబట్టి ఇది ద్వంద్వ సమాసం. చెట్టు చేమలు అనేది ద్వంద్వ సమాసం. నెక్స్ట్ క్వశ్చన్, తెలుగులో ఆదికవి అని ఎవరిని పిలుస్తారు? కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option C Nannaya. మహాభారతాన్ని తెలుగులో అనువదించిన కవిత్రయంలో మొదటివారు నన్నయ్య కాబట్టి ఆయనను ఆదికవి అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్, అమృతం అనే పదానికి పర్యాయ పదాలు గుర్తించండి. కరెక్ట్ ఆన్సర్ని గెస్ చేయండి. Correct answer option A Sudha పీయూషం. అమృతం అనే పదానికి పర్యాయ పదాలు సుధా పీయూషం. అమృతం అనగా చావు లేనిది. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వాటిలో ఉత్పలమాల పద్యానికి చెందిన గణాలేవి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ భరణ బభరవ. భరణ బభరవ అనే గణాలు వరుసగా వస్తే అది ఉత్పలమాల పద్యం. ఇందులో యతిస్థానం 10వ అక్షరం ఉంటుంది. నెక్స్ట్ బిట్, అతడు రాముని వలె మంచి బాలుడు. ఇందులో ఉన్న అలంకారం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఉపమా అలంకారం. ఇచ్చిన వాక్యంలో వలె అనే ఉపమా వాచకం ఉంది మరియు రామునితో పోల్చబడింది కాబట్టి ఇది ఉపమా అలంకారం. నెక్స్ట్ బిట్, ఆకాశం అనే పదానికి వికృత రూపం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఆకాశం. ఆకాశం అనే పదానికి వికృతి రూపం ఆకాశం. నెక్స్ట్ బిట్, భాషా నైపుణ్యాలలో మొదటిది ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి శ్రవణం. భాషా నైపుణ్యాల క్రమం LSRW. మొదటిది శ్రవణం, రెండవది భాషణం, మూడవది పఠనం, 4 లేఖనం. Listening, speaking, reading and writing. Next bit, రాముడు అడవికి వెళ్ళాడు. ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కర్తరి వాక్యం. రాముడు అడవికి వెళ్ళాడు. ఇందులో కర్త రాముడు ప్రధానంగా ఉన్నాడు. క్రియ కర్తను అనుసరిస్తుంది కాబట్టి ఇది కర్తరి వాక్యం. నెక్స్ట్ బిట్, దశకంఠుడు ఇది ఏ సమాసం?
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి బహువ్రీహి సమాసం. దశ కంఠములు గలవాడు. దశ అంటే 10, కంఠములు గలవాడు రావణుడు. నెక్స్ట్ క్వశ్చన్, అవ్వ దీనిని రచయించెను. అవ్వ అనే పదం ఏ భాషా భాగం? అవ్వ అనేది ఒక వ్యక్తిని సూచించే పేరు కాబట్టి అది నామవాచకం. కరెక్ట్ ఆన్సర్ బి నామవాచకం. నెక్స్ట్ బిట్, కరి అనగా అర్థం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ ఏనుగు. కరి అనగా ఏనుగు అని అర్థం. హస్తి అని కూడా అంటారు. నెక్స్ట్ బిట్, వేమన శతకంలో ప్రధానమైన రసం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి నీతి. వేమన పద్యాలు ప్రధానంగా నీతిని, లోకజ్ఞానాన్ని బోధిస్తాయి. కావున ఇది నీతి ప్రధానమైన శతకం. వేమన శతకం అనేది నీతి ప్రధానమైన శతకం. నెక్స్ట్ బిట్, పండుటాకులు ఈ పదంలో ఏ సంధి ఉంది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి టుగాగమ సంధి. పండు ప్లస్ ఆకులు పండుటాకులు. కర్మధారయమునందు ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు టుగాగమంబగును. నెక్స్ట్ బిట్, కింది వాటిలో అంతస్తాలు అని వేటిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి యా రా లా వా. యా రా లా వా లను అంతస్తాలు అంటారు. సే షా సా హ లను ఊష్మాలు అంటారు. నెక్స్ట్ బిట్, పద్యబోధనలో ప్రధాన ఉద్దేశ్యం ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి రసానుభూతి మరియు ఆనందానుభూతి. కవిత్వం లేదా పద్యం బోధించడం యొక్క ముఖ్య ఉద్దేశం విద్యార్థులలో రసానుభూతిని, ఆనందాన్ని కలిగించడం. నెక్స్ట్ బిట్, అతడు అన్నం తిని బడికి వెళ్ళాడు. ఇది ఏ వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి సంశ్లిష్ట వాక్యం. తిని అనే అసమాపక క్రియ, వెళ్ళాడు అనే సమాపక క్రియ ఉన్నాయి కాబట్టి ఒక అసమాపక క్రియ ఒక సమాపక క్రియ ఉంటే అది సంశ్లిష్ట వాక్యం. నెక్స్ట్ బిట్, అమల మంచి బాలిక. ఇందులో విశేషణం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి మంచి. నామవాచకం యొక్క గుణాన్ని తెలిపే పదం మంచి కాబట్టి మంచి అనేది విశేషణం. నెక్స్ట్ బిట్, ఏ తెలుగు కవిని ఆంధ్ర కవితా పితామహుడు అని పిలుస్తారు? Correct answer option B Allasani Peddana. Allasani పెద్దన్నను ఆంధ్ర కవితా పితామహుడు అని పిలుస్తారు. నెక్స్ట్ బిట్, కన్నులు పదానికి పర్యాయ పదాలు.
కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ నేత్రాలు, నయనాలు. కన్నులు అనే పదానికి పర్యాయ పదాలు నేత్రాలు, నయనాలు, అక్షులు మరియు చక్షువులు అని కూడా అంటారు. నెక్స్ట్ బిట్, ఊకదంపుడు ఈ జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ప్రయోజనం లేని పని లేదా మాటలు. నిష్ప్రయోజనమైన మాటలు లేదా పనులను ఉద్దేశించి ఊకదంపుడు జాతీయాన్ని వాడతారు. నెక్స్ట్ బిట్, ఏకాంత సేవ ఈ రచన ఎవరిది? Correct answer option B Venkata Parvateesa కవులు. ఏకాంత సేవ అనేది వెంకట పార్వతీశ కవులు ప్రసిద్ధ రచన. నెక్స్ట్ బిట్, ద్విగు సమాసానికి ఉదాహరణ ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ముల్లోకాలు, మూడు సంఖ్య గల లోకాలు. నెక్స్ట్ బిట్, ఆగమ సంధికి ఉదాహరణ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పేదరాలు. పేద ప్లస్ ఆలు పేదరాలు. రు అనే అక్షరం అదనంగా మిత్రుని వలె వచ్చింది కాబట్టి ఇది రుగాగమ సంధి లేదా ఆగమ సంధి. నెక్స్ట్ బిట్, అమ్మో ఎంత పెద్ద పాము, ఇది ఏ రకమైన వాక్యం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి ఆశ్చర్యార్థక వాక్యం. ఇచ్చిన వాక్యం ఆశ్చర్యాన్ని, భయాన్ని వ్యక్తపరుస్తుంది కాబట్టి ఇది ఆశ్చర్యార్థక వాక్యం. నెక్స్ట్ బిట్, నిఘంటువు దేనికి ఉపయోగిస్తారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి పదాల అర్థాలు తెలుసుకోవడానికి. నిఘంటువు పదాలకు అర్థాలు, వ్యుత్పత్తి మరియు నానార్థాలు తెలుసుకోవడానికి ఉపయోగిస్తారు. నెక్స్ట్ బిట్, మాతృభాష బోధనలో దృశ్య శ్రవణ పరికరం ఏది? Correct answer option C television. టెలివిజన్లో మనం చూడగలం మరియు వినగలం. నెక్స్ట్ బిట్, కార్యము దీనికి వికృతి పదం ఏది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఏ కర్జము. కార్యము వికృతి పదం కర్జం. నెక్స్ట్ బిట్, శార్దూలం పద్యంలో యతిస్థానం ఎన్నవ అక్షరం? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి 13వ అక్షరం. శార్దూలం పద్యంలో యతిస్థానం 13వ అక్షరం. మత్తేభం పద్యంలో యతిస్థానం 14, ఉత్పలమాల 10, చంపకమాల పద్యంలో యతిస్థానం 11వ అక్షరంగా ఉంటుంది. నెక్స్ట్ బిట్, వ్యాకరణంలో ధృతము అని దేనిని అంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ బి నకారం. నా నీ ను. నకారంబు ధృతంబు. నా నీ ను. ధృతం చివరిగా ఉన్న పదాలను ధృత ప్రకృతికాలు అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.